ఇది చాలా ఏళ్ల క్రితం జరిగిన ఒక చిన్న సంఘటన, రియల్గా జరిగింది. శిష్యుణ్ణి చావబాదిన గురువు. అసలు ఇప్పుడు గురువు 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 అంటాం కదా, ఎవరిని గురువు అంటున్నాం అంటే శిష్యుడు ఎలా అయితే అనుకుంటాడో గురువు ఇలా ఉండాలని, అట్లా ఉండడు అతను, అంతే. సో ప్రకృతి ఎట్లుంటుందో గురువు అట్లుంటాడు. మూలంలో ఏ మార్పు ఉండదు, సూపర్ఫిషియల్గా ఎలాగైనా ఉండొచ్చు గురువు. సో రియల్గా ప్రకృతిని అనుసరించి జీవించేవాడిని నువ్వు కనుక్కోవడం కష్టం. వాడు ఒక ఫార్మాట్లో ఉండదు వాడి జీవితం. He can be like anything. అంటే ఇది ఒక సంకేతం మాత్రమే, ఇలాగ ఉండాలని కాదు. ఇప్పుడు నేను చెప్పబోయే కథ అట్లాంటిది. ఓ గురువు ఉన్నాడు, ఆశ్రమం డెవలప్ చేయాలి, ఇప్పట్లాగా టెక్నాలజీ లేదు ఆ రోజుల్లో. సో పాంప్లెంటే. చిన్న వయసులోనే ఒక వ్యక్తి ఇతని పట్ల ఆకర్షితుడై వచ్చాడు. ఇప్పుడు డబ్బులు లేవు, కానీ ఊరు ఊరు ప్రచారం చేయాలి. జరుగుతుంది ప్రచారం. ఇట్లా ఒక 5-6 సంవత్సరాలు గడిచింది. చాలామందికి ధ్యానము జీవితము చెప్పారు. కానీ గురువు ఏనాడు అడగలేదు ఈ 20-25 మంది పిల్లలు లేకపోతే తన కోసం పనిచేసే వాళ్ళు ఏమిరా మీకు ఎట్లుంది, జస్ట్ పాంప్లెట్స్ ఇస్తాడు, ఆ ఊరు వెళ్ళి అక్కడ ఇచ్చిరండి. అసలు ఆ ఊరికి ఎట్లా వెళ్తారు, మధ్యలో ఏం తింటారు, లేకపోతే వీళ్ళకి బస్సే ఎక్కడ, వీళ్ళకి ఏమన్నా అయితే రెస్పాన్సిబిలిటీ ఎవరు, ఏమీ లేవు. ఇది ఇలా ఉండగా కొందరు వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళందరిలోకి ఒక్కడు మాత్రం చాలా శ్రద్ధగా పనిచేస్తూ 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 పనిచేస్తున్నాడు. ఒకసారి అతనికి ఒక 20-22 ఏళ్ల వయసు ఉండొచ్చు. ఒక చెట్టు దగ్గర కూర్చుని ఉన్నారు. గురువు ప్రచారం చేసి ధ్యానం గురించి చెప్పి, జీవితం అంటే ఏందో చెప్పి, పేరెంట్స్తో ఎలా ఉండాలో చెప్పి, ఇవన్నీ చెప్పిన తర్వాత వచ్చి ఈ 22 ఏళ్ల కుర్రాడి పక్కన గురువు కూర్చుంటాడు. గురువుకు ఒక 55-60 ఏళ్ళు ఉంటాయి. ఎరా, మొదటిసారి అడిగాడు, ఎరా ఎలా ఉన్నావు? గురువు పరామర్శించడం ఎవరిని. ఎలా ఉన్నావంటే బాగానే ఉన్నాను గురువు గారు, ముక్తసరిగా. లేదు బాగా లేవు, లోపట ఏదో గాయమైంది కనిపిస్తుంది నాకు. అలాంటిది ఏమి లేదండి గురువు గారు అన్న. ఎంతో చుట్టుపక్కల ఉన్న ఒక 50-60 మంది చూస్తున్నారు ఈ చోద్యం.
నువ్వు నాతో అబద్ధం చెప్తున్నావురా, లోపట ఏదో ఉంది, బయటకు ఏదో చెప్తున్నావు. అలా ఏం లేదండి గురువు గారు. అలాగే ఈ లాస్ట్ 10 years నుంచి చాలా కష్టపడి పనిచేస్తున్నావు, ప్రచారం చేస్తున్నావు, నీ వంతు సహాయం చేస్తున్నావు, కానీ ఏనాడు నేను అప్రిషియేట్ చేయలేదు, ఏనాడు నిన్ను వేదిక ఎక్కించలేదు, ఏనాడు అందరి ముందు నీ పేరు చెప్పి వీడి వల్లనే ఇదంతా జరుగుతుందని చెప్పలేదు, తర్వాత ఏనాడు నువ్వు తిన్నావా అని అడగలేదు, ఏనాడు అడగలేదు ఎక్కడ పడుకుంటున్నావు, డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరిస్తున్నారు, ఏం అడగలేదు కదా, నీకు కోపం ఉంది కదా నా మీద అని. అలా ఏం లేదండి గురువుగారు. లేదురా, నీకు నా మీద చాలా కోపం ఉంది, నిజం చెప్పు అంటే అవునండి ఉందండి అన్నాడు. సరే, కోపం వస్తే ఏం చేయాలి, కొట్టాలి కదా, నన్ను కొట్టరా అన్నాడు. లేదండి నేను కొట్టను. పర్వాలేదురా, నీకు కోపం వచ్చింది నన్ను కొట్టు, ఏముంది అందులో, కొట్టడమే కదా. ఏ లేదండి నేను కొట్టనండి అమ్మో అన్నాడు. నేనే చెప్తున్నా నన్ను కొట్టమని, నీకేంటి ప్రాబ్లం? గురువు చెప్పిన పని చేస్తావు కదరా ఎప్పుడైనా, ఇది ఎందుకు చేస్తలే, నేను చేయనండి అంటే కొట్టాలంటే ధైర్యం సరిపోతలేదు, లేకపోతే గురువు కాబట్టి కొట్టకూడదు ఇట్లాంటివి ఏమైనా అనుకుంటున్నావు, ధారణలు తీసేసారా, నీకు కోపం వచ్చింది ఓ రెండు దెబ్బలే అసలు అనిపించినప్పుడు చేసేసేయాలి, ఇలా క్యారీ చేయడం ఏమిటి థాట్ని అని. లేదండి. అప్పుడు గురువు అన్నాడంట, పోనీ నేను కొట్టనా నిన్ను అంటే కొట్టనంట. విపరీతంగా కొట్టినంట అందరి ముందు. అక్కడున్న కట్టే విరిగిపోయేటట్టు, చేతులు నొప్పొచ్చేటట్టు. ఇదంతా ఒక 7-8 నిమిషాలు నడిచిందంట. చుట్టుపక్కల వాళ్ళు ఎంత ఆపడానికి ట్రై చేసినా గురువు ఆపలేదంట. అప్పుడు ఎవరైనా వస్తే వాళ్ళని ఒక దెబ్బేసి చెప్పాడంట, నేను అడిగాను వాడి నన్ను కొట్టమని, వాడు కొట్టలేదు, ఒకటే ఆలోచన నేళ్ళుగా క్యారీ చేస్తున్నాడు, నేను గమనించాను దాన్ని, అది కోపం తీర్చుకోరా పోతుంది అన్నాను. కొద్దిగా కోపం ఉంది, అడిగితే కోపం ఉందని చెప్పాడు. తర్వాత నేను అడిగాను, నేను మరి నేను కొట్టనా నిన్ను, ఇక్కడ నేను బోధించేది ఇది కానే కాదు, ఏది మోయొద్దు ఏది క్యారీ చేయొద్దు నేను చెప్తిని, వాడేమో మోస్తూ తిరిగే. ఇప్పుడు నాకు కోపం వచ్చింది, కొట్టదా అంటే కొట్టమన్నాడు, ఓ కొడుతున్నాను, నాకే సంశయం లేదు, మీరెవరి మధ్యన రావడానికి? ఇదంతా ఒక గందరగోళంగా నిజంగా ఒక రెండు దున్నపోతులు అడవిలో కొట్లాడితే, పాములు కొట్లాడితే ఎట్లుంటుందో ఆ రేంజ్. వాడు అటు ఇటు తప్పించుకుంటున్నాడు, ఇతను వెంటబడి కొడుతున్నాడు. ఆ తర్వాత కంప్లీట్గా అలసిపోయారు ఇద్దరు. అక్కడే చెట్టు కింద పడుకున్నారంట.
కంప్లీట్ ప్రపంచం మరచిపోబడి ఒక గాఢ నిద్ర ఎక్స్పీరియన్స్ చేశారంట. ఎవ్వరికి సోయి లేదు, తిండి లేదు, ఏమీ లేదు, అట్లా పడుకున్నారంతే. చుట్టుపక్కల స్టూడెంట్స్ అంతా చూస్తూ ఉన్నారు, వీళ్ళు ఎప్పుడు లేస్తారు, చచ్చిపోయారు. దగ్గర దగ్గరికి వెళ్ళి గమనిస్తున్నారు, పొట్ట కదులుతుంది, అమ్మాయి బతికే ఉన్నారు. ఫైనల్లీ ఒక 30-35 అవర్స్ తర్వాత ఇద్దరు లేచారు. అప్పుడు గురువు వాడి దిక్కు చూస్తే వాడు చిరునవ్వు నవ్వుతున్నాడంట. వాడు గురువు దిక్కు చూస్తే గురువు చిరునవ్వు నవ్వుతున్నాడంట. ఆ తర్వాత వాళ్ళు లేచి వెళ్తున్నాండి గురువు గారు, పక్క ఊరికి వెళ్తున్నా పాంప్లెంట్స్ ఇవ్వడానికి అన్నాడు. ఒక పాట పాడుకుంటూ పోతున్నాడంట. చుట్టుపక్కల వాళ్ళకి అర్థం కాలే ఏం జరిగిందని. అప్పుడు గురువుని వచ్చి ఒక ఆవిడ అడిగిందంట, ఏం జరిగిందండి గురువు గారు అంటే, వాడి జ్ఞానోదయమైంది అన్నాడు. అర్థం కావాల్సింది అర్థమైంది వాడికి. ఇక జీవితంలో వాడు ఏది మోయాడు. ఇంకా నిన్న రాత్రి ఏదో జరిగింది, లేకపోతే నేనేంటి అట్లా కొట్టడం ఏమిటి, నేనేంటి నన్ను కొట్టమని అడగడం ఏమిటి. లైఫ్ is mysterious, ఇలాగే ఉంటుంది. ఇప్పుడు నేను చేసే పని, వాడు చేసే పని దాంతో ముడిపడి ఉంది. అది చాలా పరమాద్భుతంగా. ఇంతవరకు వాడు నా కోసం చేశాడు, ఇప్పుడు వాడు నా కోసం చేయట్లేదు, ఇంకా అయిపోయింది. తన కోసం తను చేస్తున్నాడు. ఒక అద్భుతం జరిగింది, వాడికి అర్థమైంది విషయం. ఈ కథ it's very close to my heart. నేను రియల్గా జరిగింది ఇంత అందంగా లేదండి, అదంతా ఫ్యూ మినిట్స్లో జరిగింది నేను చెప్పాను. నేను దాన్ని కాస్త అందంగా చెప్పాను మీకు అంతే. ప్రతి మనిషిలోనూ ప్రకృతి ఉంది కనుక ప్రతి మనిషిలోనూ గురువు ఉన్నాడు. గురువు అంటే ప్రవచనాలు ఇచ్చేవాడో ఏదో కాదు, ఎలా మేల్కొల్పాలో తెలిసినవాడు. వ్యక్తి వ్యక్తిని మేల్కొల్పే పద్ధతి మారిపోతుంది. ఒకడికి మాట, ఒకడికి పాట, ఒకడికో ముద్దు, ఒకడికో పిర్ర మీద దెబ్బ, ఒకడికి లంపకాయ, ఒకడికి ప్రవచనం, ఒకడికి మౌనం, ఒకడికి అలక, ఒకడికి దెబ్బ, ఒకడికి సేవ. అందరికీ ఒకే పద్ధతి ఉందంటే అది స్కూల్ అండి. స్కూల్ is different, గురువు వేరే. అర్థమైతే అర్థమైనట్లు, లేకపోతే లేనట్లు. రీసరస్ వాయిస్.